హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. AP రైతులకు శుభవార్త. త్వరలో rythu bharosa పథకం కింద ప్రతి రైతులకు ఏటా 20,000 అందించనున్నారు. రైతులను ఆదుకునేందుకు టీడీపీ ప్రభుత్వం ఒక అద్భుతమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. Annadata sukhibhava పథకం కింద ప్రతి రైతులకు పెట్టుబడి సహాయంగా 20,000 అందించినట్లు ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. pm Kisan 6,000, అదనంగా మరో 14,000. కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే రైతులకు పెట్టుబడి సహాయంగా పీఎం కిసాన్ పథకాన్ని అందిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ పీఎం కిసాన్ కింద అర్హులైన రైతులకు 6,000 జమ చేస్తున్నారు. అయితే కేంద్రం ఇచ్చే 6,000తో పాటు ఏపీ ప్రభుత్వం ఏటా రైతులందరికీ పెట్టుబడి సహాయంగా మరో 14,000 కూడా అందిస్తుంది. మొత్తం 3 విడతల్లో పెట్టుబడి సహాయం అనేది జమ చేయడం జరుగుతుంది. టీడీపీ ప్రభుత్వం ఈ పెట్టుబడి సహాయాన్ని మొత్తం 3 విడతల్లో అందించాలని భావిస్తున్నారు. గత ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానంలో Annadata sukhibhava ఒకటి. ఇప్పుడు ఆ హామీని అమలు చేయడానికి 2025-2026 ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్లో Annadata sukhibhava పథకం కింద రైతులకు 20,000 రూపాయలు కేటాయించనున్నారు. ఈ పథకాన్ని మే నెలలో అమలు చేసే అవకాశం ఉంది. ఇప్పటికే మంత్రి నిమ్మల రామానాయుడు ఏపీ రైతులకు 20,000 ఎప్పుడు ఇస్తారో కూడా వెల్లడించారు. Annadata sukhibhava పథకాన్ని మే నెలలో అమలు చేస్తామని ఆయన ప్రకటించారు. Annadata sukhibhava పథకం కింద అర్హత ఉన్న రైతులకు ఏటా 20,000 అందిస్తామని ఆయన చెప్పారు. Annadata sukhibhava పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు త్వరలోనే విడుదల కానున్నాయి. ఈ విధంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 లభిస్తాయి. Annadata sukhibhava పథకం కింద ప్రధానమంత్రి కిసాన్ నిధులతో పాటు టీడీపీ ప్రభుత్వం రైతులకు 20,000 మరియు మరో 14,000 అందించనుంది. సో చూసారు కదా వ్యూవర్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. Thanks for watching.